ప్రియమైన దేవుని జనాంగమా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవాళి యేసుక్రీస్తు జననమును ఏ విధంగా వేడుకగా చేసుకుని సంతోషిస్తున్నారో ఆ విధంగానే ఆయన శిలువ మరణమును ధ్యానించుకుని శిలువ యొద్దకు చేరి పాపములను కడిగివేసుకుని ఆయన ఇచ్చే బలమును పరిశుద్ధాత్మను పొందుటకు నేటి భస్మ బుధవారం నుండి ప్రారంభమయ్యే 40 రోజులు యేసుక్రీస్తు శిలువ ధ్యానముల కాలంలో ధ్యానిస్తూ ప్రార్థిస్తూ అన్నింటా విజయం పొందుతూ ఉంటారు. అందుచేతనే అలవాటు లేని వారమైనను నియమము లేని వారమైనను ఈ సంవత్సరంలో మరొక అవకాశం ఇచ్చిన త్రియేక దేవుని తలంచుచు కుమారుని యొక్క త్యాగమును స్మరిస్తూ మన దీర్ఘకాల బాధలు, వ్యాధులు, ఇరుకులు, ఇబ్బందులు, కష్టములు, నష్టములు, శోధనలు, వేదనలు, ఆపదలు, భయములు, అపాయములు, అపజయములు ఇలా ఏమైతే అడ్డుగా ఉన్నాయో అవన్నీ ఆయన శిలువపై వేద్దాము. ఆయన ఇచ్చే విమోచనతో శిలువనాథుని యేసుక్రీస్తు కృపలను పొందుదాం. మార్చి 5వ తేదీ భస్మ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం మత్తయి సువార్త 20వ అధ్యాయము 28వ వచనం. మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు, కానీ పరిచారము చేయుటకును అనేకులను ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చెనని చెప్పెను. ఆమేన్. యేసుక్రీస్తు శిలువ వద్దకు వచ్చిన ప్రియమైన దేవుని జనాంగమా, తండ్రి అయిన దేవుడే కుమారుడిగా ఈ లోకమునకు సర్వమానవాళిని రక్షించడానికి శిలువపై ప్రాణత్యాగం చేసినాడు. శిలువకు అప్పగింపబడే ముందు ఎన్నో బోధలను దేవుని నామమున సువార్తను ప్రకటించుచు వైద్యులకు సాధ్యం కాని రోగములను స్వస్థపరిచినారు. దేవుని యొక్క శక్తి ప్రభావములను చూపినారు. అయితే చూచిన వారి కఠిన హృదయములు ఆయన చేసిన అద్భుత కార్యములు కానరాలేకపోయారు. యేసుక్రీస్తే మెస్సయ్య అని గ్రహించలేకపోయారు. ప్రవక్తల యొక్క ప్రవచనం నెరవేరునట్లు ఆయనను సిలువకు అప్పగించిరి. యేసు కూడా సిలువకు సిద్ధపడిరి, రక్తము చిందించెను, సిలువకు అప్పగింపబడెను. మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయితే ఆయన పరిచారకుడిగా పరిచర్య చేసెను, కానీ పరిచారము చేయించుకొనలేదు. తన రక్తమునే క్రయధనముగా చెల్లించి మనలను ప్రాణమిచ్చుకొన్న ప్రాణదాత. అంతటి త్యాగపరుని రక్షకుడిగా కలిగిన మనము ఎంతో ధన్యులు. ఇట్టి ధన్యత ఈ 40 రోజులు శిలువ శ్రమల ధ్యాన కాలంలో పాల్గొనట ద్వారా పట్టజాలనంత విస్తారమైన మేలులతో నింపి శక్తి, బలము, దీవెనలు, ఆశీర్వాదములు, స్వస్థతలు నూరంతల తలాంతులతో శిలువనాథుడైన యేసుక్రీస్తు మన ఎల్లరికూ దయచేయునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
పాపమెరుగ నట్టి ప్రభుని బాధ పెట్టిరి. పాపమెరుగ నట్టి ప్రభుని బాధ పెట్టిరి. శాపవాక్య ములను బల్కి శ్రమలు బెట్టిరి. శ్రమలు బెట్టిరి. శ్రమలు బెట్టిరి. పాపమెరుగ నట్టి ప్రభుని బాధ పెట్టిరి. శాపవాక్య ములను బల్కి శ్రమలు బెట్టిరి.